Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ఎంపిపి రాయుడు సునీత గంగాధర్ అధ్యక్షతన జరిగింది. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ఎంపిపి రాయుడు సునీత గంగాధర్ అధ్యక్షతన జరిగింది. సమావేశంలో జిల్లా పరిషత్ సభ్యులు దొమ్మేటి శామ్యూల్ సాగర్, ఎంపీడీఓ బి లక్ష్మణరావులు హాజరై మాట్లాడారు. సభ్యులు వైస్ ఎంపీపీ ధూళిపూడి నాగేంద్ర ప్రసాద్ బాబీ, రత్నకుమారి, గుత్తుల శ్రీనివాస, ఎర్రంనిడి అప్పారావు, కాదా శ్రీనివాస్, కోరుకొండ కిరణ్మయిలు మాట్లాడుతూ ఉపాధి హామీ పథకం పేరు మార్పు, నూట ఇరవై ఐదు రోజుల పనిదినాల పెంపుపై సమీక్షించాలన్నారు. అదేవిధంగా కోరంగి ఆత్రేయ నదీ తీరం వెంబడి ఇల్లు కట్టుకుని జీవిస్తున్న వారి ఇళ్ల తొలగించే చర్యలు చేపట్టాలన్నారు. సమావేశానికి హాజరు కాని అధికారులపై చర్యలకు జిల్లా కలెక్టర్ సన్మోహన్ కు కలెక్టర్ సన్మోహన్ కు చెప్పాలన్నారు. తమకు రావాల్సిన గౌరవ వేతనం చెల్లించేలా కృషి చేయాలని సభ దృష్టికి సభ్యులు తీసుకువచ్చారు. అన్ని శాఖల అధికారులు, సర్పంచ్లు, సొసైటీ అధ్యక్షులు హాజరయ్యారు.
అధికారులకి మీ ఉద్దేశాలు పంచి పంపించవలసిందిగా సభ తరపున మీకు విన్నపం తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా ఎంపీటీసీ సభ్యులు చాలా క్వశ్చన్స్ అడిగేస్తారు. అందులో మా గుత్తుల సీన్ అయితే ఇంక రకరకాల సమస్యలు, రాత్రులు వచ్చేస్తే పన్నెండు గంటల రాత్రికి వచ్చేస్తే ఇంక సమస్యలు మామూలుగా ఉండదు మా సీన్కి అయితే. ఖచ్చితంగా ఇవన్నీ కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్దాం. ప్రజల సమస్య మన సమస్య, మన సమస్య ప్రజల సమస్య కాబట్టి ఈ దృష్టి ఈ విషయాన్ని కూడా, ఈ పెన్షన్ విషయం ఏదైతే ఉందో అది మన ఎమ్మెల్యే గారికి, మన ఎంపీ గారికి కూడా ఒకసారి మనం అందరూ కూడా ఇంటిమేషన్ చేద్దాం. ఖచ్చితంగా మంచి ప్రభుత్వం, ప్రజలందరికీ మంచి చేసే ప్రభుత్వం కాబట్టి ఈ సమావేశాన్ని ఇంత హుందాగా తీసుకెళ్ళినందుకు ప్రత్యేక అభినందనలు తెలిసిన పత్రికా మీడియా వారు కూడా లేటుగా వచ్చారు, మీరు మీకు పనిష్మెంట్ ఇవ్వాలి, అది మాకు గౌరవం కాదు. చెప్పమ్మా శ్రీనుబాబు,
కొత్త పెన్షన్లు అండి.
కొత్త పెన్షన్స్ ఖచ్చితంగా పౌచ్ పెన్షన్స్ కూడా
అరవై సంవత్సరాలు వచ్చి చాలా మంది మా ఊళ్ళో ఇబ్బంది పడుతున్నారండి. అరవై సంవత్సరాలు నిండిపోయి ఆ, యాభై సంవత్సరాలు కూడా వెళ్ళిపోయి
పెండింగ్ ఉన్నాయి, ఏం రావు, వాస్తవమే, వాస్తవమే ఎంపీటీసీ గారు, వాస్తవమే.
పెన్షన్లు కాళ్ళు నొప్పులు చేస్తున్నాయి బాబు, పనులకి వెళ్ళలేకపోతున్నాం చెప్తున్నారు వాళ్ళు.
ఖచ్చితంగా ఖచ్చితంగా పెన్షన్స్ కూడా వస్తాయి. పౌషంగా నేను
రెండు సంవత్సరాలు పూర్తయి మూడు సంవత్సరాలు వస్తుంది.
ఖచ్చితంగా వస్తాయి. ఇంత ఇంత అభివృద్ధి చేసిన ప్రభుత్వం, పౌజ్ పెన్షన్ ఇచ్చిన ప్రభుత్వం కొత్త పెన్షన్స్ ఇవ్వదా?
ఏం అభివృద్ధి అండి? వాళ్ళ పెన్షన్ వాళ్ళే పాప చేసుకున్నారండి.
అది అది మనం ప్రశ్నించుకోవాలి.
అరవై సంవత్సరాలు అన్ని పూర్తి చేసుకుని వచ్చారు. వయసు వచ్చింది, వాళ్ళ పెన్షన్లు అందుకోవాలి కదండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా నేను అదే చెప్తున్నాను. కోట్లలో కోట్లలో అభివృద్ధి చేసిన ప్రభుత్వం, పౌజ్ పెన్షన్ ఇచ్చిన ప్రభుత్వం కొత్త పెన్షన్స్ ఇవ్వదా? అది కూడా మనం గవర్నమెంట్కు.
రెండు రెండు సంవత్సరాలు పూర్తి అవుతుంది మేడం.
బాగా అప్డేట్ అయ్యారు, బాగా అప్డేట్ అయ్యారు. Super super.
రెండు సంవత్సరాలు పూర్తి అవుతుంది.
ఓకే ఓకే, నేను ఒకటి చెప్తాను. పత్రికా సోదరులు ఒక నిమిషం కూర్చోండి.
ఉన్నారు. వాళ్ళందరికీ మీరు ఇవాళ రిమూవ్ చేయడానికి నోటీసులు ఇస్తున్నారు. అలాగే మీకు పైన ఉన్న పెద్ద పెద్ద బిల్డింగ్లు కానీ ఏది కానీ మీరు ఇవ్వకుండా చాలా అన్యాయంగా ఉన్నారు అందరికీ. కాబట్టి ఒకసారి మీరు సర్వే చేసి వాళ్ళు మీరు కాకుండా ఒక ఎండి వారిని కానీ ఆర్డీ వారిని కానీ ఎవరినో ఒకరిని పెట్టి చాలామంది మీరు నోటీస్ ఇచ్చారు కాబట్టి ఒకసారి వాళ్ళు ఎంతమంది జెన్యూనిటీ ఉన్నారో జెన్యూనిటీ లేనారో ఎంతవరకు ఆక్యుపై చేసి ఉన్నారో సర్వే చేసి అప్పుడు మీరు ఇవ్వండి. అప్పటి వరకు ఈ కార్యక్రమాన్ని మీరు ఎవిక్షన్ నోటీస్ ఇచ్చినవన్నీ కూడా ఆఫ్ చేయమని కోరుతూ ఉన్నాను.
నుంచి వాటర్ బాడీస్ మీద ఈ ఎంక్రోచ్మెంట్స్ తీయమనేసి గౌరవ కలెక్టర్ ఆయన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, మా ఎస్సీ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం, ఇదే కాదండి జిల్లాలో అదేవిధంగా రాష్ట్రంలో వాటర్ బాడీస్ మీద ఏదైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో ఐడెంటిఫై చేసి నోటీసులు ఇమ్మంటున్నారు. దాంట్లో భాగంగానే ఈ మండలంలో కొన్ని స్టార్ట్ చేసాం. ఏదైనా ఫర్దర్గా ఉంటే కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారంగానే ఫాలో అవుతండి. ఇందులో పర్సనల్ ఎజెండా ఏమి ఉండదు, కొందరికి ఇచ్చి కొందరు ఇవ్వకుండా అలా ఏమి ఉండదండి. యాజ్ పర్ కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ మేము ఫాలో అవుతూ ముందుకు వెళ్తామండి. అలా కాదండి,
మీరు ఆత్రేయ గోదావరి మీరు ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడి నుంచి ఆ చివరి పాయింట్ వరకు కూడా మీరు ఇవ్వాలి. ఇస్తే ఒకసారి ఇచ్చినప్పుడు ముందు మీరు సర్వే చేయించాలి, మీ ఆత్రేయ గోదావరి ఎంతవరకు ఉన్నది అన్నది. దాని పక్కన చాలామంది మీకు ఎంతమంది ఓన్ ల్యాండ్స్ కూడా ఉన్నాయి. ఆ ఓన్ ల్యాండ్స్ కూడా మీరు ఎవిక్షన్ నోటీస్ ఇచ్చేస్తే ఎలా కుదురుతుంది?
ఓల్డ్ ల్యాండ్స్కి ఏమి ఇవ్వలేదులేండి, సర్వే నెంబర్ మెన్షన్ చేసి ఇచ్చాం.
అవును, ఒకసారి మీరు సర్వే చేయించండి. ఇప్పుడు సర్వే చేయించి ఇప్పుడు అటువైపు ఏమో మెరకైపోయింది, ఇటువైపు అలవైపోయి చాలామంది భూమి పో పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మీరు ముందు సర్వే చేయించండి. ఎలాగ సర్వే జరుగుతుంది కాబట్టి మీ ఆత్రేయ గోదావరి ఆ టేక్ ట్రైను అన్నీ కూడా మీరు సర్వే చేయించి అప్పుడు ఎవిక్షన్ నోటీసులు ఇస్తే న్యాయంగా ఉంటుంది. అంతేగాని ఏ నోటీసులు లేకుండా మీరు ఏమి మీకు సమాధానం కానీ సర్వే కానీ ఏమి ఇవ్వకుండా మీ మటుకు మీ నోటీసులు ఇచ్చేస్తే అది కూడా ఒక ట్వంటీ పర్సెంట్ ఇచ్చి మిగతా ఎయిటీ పర్సెంట్ ఆపేయడం వల్ల చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. దాంట్లో చాలామంది పేదవారు భయపడుతూ ఉన్నారు. ఏంటి మాకు నోటీస్ ఇచ్చారు, మేము వంద సంవత్సరాల నుంచి ఉంటున్నాం, ఇక్కడ ఇంటి పన్ను కట్టుకుంటున్నాం, కరెంటు మీటర్లు వేయించుకున్నాం, అన్నీ వేయించుకున్నాం అన్నారు. మీరు జెన్యూనిటీ అంటే తీయించండి.